హాయ్ అండి అందరికీ, ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మార్నింగ్ లేచేసరికి అయితే ఫోర్ అలా అయింది. ముందుగా ఫ్రెష్ అయ్యి అయితే ఇలా కిచెన్లోకి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే పరవన్నం అయితే పెట్టేశాను. ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నాను. ఇంకొక సైడ్ రైస్ అయితే పెట్టేసి గారెలు అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ గారెలు వేయడం నాకు అస్సలు తెలీదు. లాస్ట్ ఇయర్లో నేర్చుకున్నాను, చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే పెరుగు గారెలు అయితే చేశాను. రైస్ పెట్టాను కదా, అందులోనే కొంచెం దద్దోజనం కూడా చేశాను. పరవన్నం కూడా రెడీ అయిపోయింది. బూరెలు చేస్తున్నప్పుడు అయితే ఒకళ్ళు హెల్ప్ ఉంటే చాలా త్వరగా అయిపోతాయి కదా. కానీ మా ఇంట్లో నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, నేను ఒకదాన్నే చేసుకోవాలి. ఇలా ప్రసాదం బూరెలు అయితే కొంచెం త్వరగా అయిపోతాయి అనేసి అయితే చేస్తున్నాను. ఎక్కువ మందికి ఇవ్వాలి, మా వీధిలో వాళ్ళందరూ ఒడియా వాళ్ళే కదా, వాళ్ళ కోసం అన్నా కొంచెం ఎక్కువ చేస్తాను. పులిహోర కోసం అయితే ఇలా పోపు పెట్టేశాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలిపితే పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇలా పెద్ద ప్లేట్ ఉంటే కదా పులిహోర కలపడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడైతే బొబ్బట్లు చేస్తున్నాను. ఎక్కువ కాదులేండి, అన్నీ కొంచెం కొంచెమే చేస్తున్నాను. బూర్లు, పులిహోర, పెరుగు కొంచెం ఎక్కువ చేశాను. అయినా నా వంట అయ్యేసరికి అయితే నైన్ అలా అయిపోయింది. ఇందులోనే మా బాబు స్కూల్ కూడా రెడీ చేశాను. ఇప్పుడైతే నేను రెడీ అవ్వాలి.